హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో మీకు నేను టెంపుల్ స్టైల్లో ఆవపిండి పులిహోర చేసి చూపించబోతున్నాను. నేను చెప్పిన కొలతలతో గనక మీరు ఆవపిండి పులిహోర చేసుకుంటే తిరిగి ఉండదండి, అంత రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో ఈ ava pindi pulihora. పదండి. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు వేసుకొని కల్లుప్పు ఒక వన్ టీ స్పూన్ వేసుకొని ఇది మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కొంచెం బరగ్గానే మిక్సీ చేసుకోండి. ఇప్పుడు చింతపండుని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ యాభై గ్రాములు తీసుకున్నాను. మీరు యాభై నుంచి డెబ్బై గ్రాముల వరకు చింతపండు తీసుకోవాలి. సో నీళ్ళు పోసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు అలా పక్కన పెట్టేసుకోండి. ఇలా కొంచెం విడివిడిగా చేసుకొని ఉంచండి, తొందరగా నానిపోతుందన్నమాట. ఆల్రెడీ నేను రైస్ ఉడికించేసుకున్నాను కుక్కర్లో. రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసుల వాటర్, కొంచెం ఆయిల్ వేసుకొని కుక్కర్ చేసుకున్నాను. అంటే నార్మల్గా మనం రైస్కి ఎన్ని విజిల్స్ పెట్టుకుంటామో అన్ని విజిల్సే. కుక్కర్ అయిన తర్వాత ఇలా ఒక పెద్ద బౌల్లో వేసుకొని విడివిడిగా చేసేసుకోవాలి. లేదనుకోండి కేకుల్లాగా ఫామ్ అయిపోద్ది అనమాట. మరీ వేడిగా ఉన్నప్పుడు కాదండి, కొంచెం చల్లబడితే చూసారా, పూర్తిగా కూడా కాదు, కొంచెం చల్లబడిన తర్వాత మీరు విడివిడిగా చేసేసుకోండి. అప్పుడే పులిహోర విడివిడిగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక వన్ టీ స్పూన్ పసుపు, అలాగే ఆవుపిండి చేసుకుని ఉంచుకున్నాం కదా, ఒక టూ టేబుల్ స్పూన్ వేసేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీకు ఇంకా కొంచెం ఆవుపిండి ఎక్కువగా అంటే ఆ ఫ్లేవర్ రావాలంటే ఇంకొక వన్ టీ స్పూన్ యాడ్ చేసుకోండి. బట్ టూ టేబుల్ స్పూన్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఇదంతా బాగా కలిసినట్టు కలిపేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది, ఆయిల్ వేసుకొని కూడా కలుపుకోండి. చూడండి, ఇది పసుపుగా అయిపోయింది కదా అన్నము. ఇప్పుడు ఒక ప్యాన్ అయినా కడాయి అయినా తీసుకొని అందులోని ఒక two to three tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన వెంటనే మీరు జీడిపప్పు కూడా వేసేసుకోవాలి. ఎందుకంటే జీడిపప్పు కొంచెం తొందరగా ఫ్రై అయిపోద్ది కదండి, అందుకే పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాతే జీడిపప్పు యాడ్ చేసుకోండి. రెండు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇవి తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోని ఒక టూ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, కొంచెం ఆవాలంటే ఒక వన్ టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఈ శనగపప్పు మినప్పప్పు లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ చింతపండు నీళ్ళంతా వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, పిడికిడి కరివేపాకు వేసుకొని ఈ చింతపండు గుజరు అనేది దగ్గరికి అయిపోవాలండి. సో లో ఫ్లేమ్లో అయినా మీడియం ఫ్లేమ్లో అయినా బాగా ఉడికించుకోవాలి. ఎంత బాగా ఈ పులుసు ఉడికించుకుంటే పులిహోర అంత రుచిగా ఉంటుందండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మెంతు పౌడర్ కూడా వేసుకోవాలి. సపోజ్ మీ దగ్గర మెంతు పౌడర్ లేదనుకోండి, మెంతులు ఉన్నాయనుకోండి, మనం తాలింపు పెట్టినప్పుడే మెంతులు ఒక పావు టీ స్పూన్ అంతా వేసేసుకోండి. తర్వాత రెండించి అల్లంని గ్రేట్ చేసుకొనైనా లేదనుకోండి క్రష్ చేసుకొనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్లు ఉప్పు వేసుకొని ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలుపుకొని దగ్గరైన వరకు లో ఫ్లేమ్లో అయినా మీడియం ఫ్లేమ్లో అయినా ఉడికించుకోండి. సో ఇక్కడ చూడండి, ఈ పులుసు దగ్గర అయిపోయింది కదా.
ఆయిల్ కూడా సపరేట్ అయిపోవాలన్నమాట. అలా అయిపోతే సరిపోతుంది. లాస్ట్లోని ఒక టూ టీ స్పూన్ బెల్లం పౌడర్ వేసుకోండి. మీ దగ్గర బెల్లం పౌడర్ లేకపోతే బెల్లంని గ్రేట్ చేసుకొనైనా వేసుకోవచ్చు. బెల్లం వేసిన వల్ల పులుపుని బ్యాలెన్స్ చేస్తుందండి, చాలా రుచిగా ఉంటుందన్నమాట పులిహోర. సో ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ పులుసు రైస్లో కలిపేసుకోవాలి. పులుసు అంతా ఒకసారి వేసేసుకోకండి, కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలన్నమాట. మీరు చేత్తో కలుపుకోండి, easy గా ఉంటుంది. అలాగే ఇదంతా కలిపిన తర్వాత లాస్ట్లోని మనం జీడిపప్పు పల్లీలు ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. లాస్ట్లో వేసుకుంటే ఏమవుతుందంటే క్రంచీగా ఉంటుందండి, అందుకే. సో రెడీ అయిపోయిందండి టెంపుల్ స్టైల్లో ava pindi pulihora. చాలా చాలా రుచిగా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ kritikas vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.